నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలుపుతో యూసుఫ్‌గూడ చెక్పోస్ట్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో అంబరాన్నంటిన సంబరాలు.
ముఖ్యంగా జూబ్లీ నియోజక ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములందరికీ పాదాభివందనములు. ప్రతి డివిజన్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా నవీన్ యాదవ్ గురించి తెలియజేయని విధంగా అతన్ని నమ్మి ఓటు వేసినందుకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమం చూసి మరి రేవంత్ రెడ్డి గారి ఎంతో మంది అడ్డొచ్చినా అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. అంతమందిలో ఒక నవయువకుడు అతనికి చేదోడు వాదోడుగా కుడిభుజంగా ఉంటాడని రేవంత్ రెడ్డి గారు ఎన్నో మీటింగ్లలో చెప్పడం జరిగింది. అలాగే ప్రజలు కూడా మంచిగా మెజార్టీతో నవీన్ యాదవ్ గారిని గెలిపించారు. అలాగే మేము కూడా ప్రతి ఒక్క డివిజన్లో ఏ కార్యకర్తలకైనా అన్యాయం జరగకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతూ నవీన్ యాదవ్ గారి పనులు చేయించుకుంటూ పోతాము. అలాగే మీ మీడియా వాళ్ళు కూడా ఎంతో సహకరించారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎంతో సహకరించారు. ప్రజలు కూడా రౌడీ రౌడీ అన్నందుకు ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్పారు కేటీఆర్కు. ఎంతమంది తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్ని ఎంతమంది వచ్చి బీఆర్ఎస్ నాయకులు మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి, రాజారెడ్డి, సుధీర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, పల్ల పల్ల రాజేశ్వర రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, అంత రెడ్డిలు ఒక బీసీ బిడ్డ మీద ఇంత పొద్దున వచ్చి ఇక్కడనే లాడ్జింగ్లు తీసుకొని రూమ్లో వండుకున్నా కూడా వాళ్ళకి తగిన బుద్ధి ఈరోజు చెప్పారు. ఇంకా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు. ఇప్పటికి ఐదో రౌండ్కే పదిహేను వేల మెజార్టీ వచ్చింది. అందుకే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బీసీల పార్టీ మా కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు బీసీ అన్న నినాదానికి కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకి టికెట్ ఇచ్చిండు. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా గ్రహించి ఇకనైనా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో బీసీలు అధిక సంఖ్యలో బీసీలని గెలిపించుకోవాలి. ఈ యొక్క అధిక దొరల పార్టీని అణచివేయాలి. దొరల గడిలు పడగొట్టాము ఈరోజు. దయచేసి మీరు ఓటు వేసినందుకు మీ పాదాలు పాదాలకు నమస్కరిస్తున్నాను.